ఈరోజు మన టాపిక్ భయాందోళనలు. సమస్య: నాకు స్కూల్కి వెళ్ళాలంటే భయం, ఎవరైనా హేళన చేస్తారని భయం, చెప్పింది అర్థం కాదన్న భయం, టీచర్లను చూస్తే భయం, చదువుకోవాలంటే భయం, నలుగురిలో కలవాలంటే భయం, ప్రయోగాలు చేయాలి అంటే భయం, పరీక్షలు వ్రాయాలంటే భయం, జీవితం అంటేనే భయం. దీనికి మన పుస్తక రచయిత బాలచంద్ర గారు ఎలా వివరణ ఇస్తున్నారో చూద్దాం. ఆ భయం, ఇదిగో భయం, ఈ భయం అంటున్నారు కదా. మొదటి అక్షరాలు ఏంటో చూడండి. ఆ, ఇ, ఈ కదూ. మరి తెలుగు అక్షరమాలల్లో మొదటి అక్షరంతో భయంను జత చేయండి, ఏమవుతుంది? అభయం కదూ. ఇలాగే దేనిని మన జీవితంతో జత చేయాలో అది మరిచిపోయి లేనిపోని భయాలను మనసులో పెట్టుకొని జీవితాన్ని టెర్రర్ మూవీలా చేసుకుంటున్నారు. భయమే మరణము, బలమే జీవనము అని మనము విన్నాము కదా. భయము నిరాశావాదం అయితే అభయము ఆశయవాదం అవుతుంది అని గుర్తించండి. నిజం చెప్పాలంటే భయం ఉంటేనే బాధ్యత వస్తుంది అంటారు కదా పెద్దలు. అంటే ఏదైనా పని చేసేటప్పుడు చేయలేమేమో అన్న భయం కలిగినప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకొని పని విజయవంతం చేయడానికి ప్రయత్నం చేస్తారు ఆశావాదులు. అదే భయంతో చేస్తున్న పనిలో శ్రద్ధ చూపలేక ఓడిపోతారు నిరాశావాదులు. ఇద్దరికీ భయమే ఉంది, కానీ వాడుకున్న విధానం వేరుగా ఉండటం వలన ఒకడు విజయం సాధిస్తాడు, ఇంకొకడు ఓడిపోతాడు. మీకు భయం ఏదైనా ఎలాంటిదైనా పారిపోవాలంటే కుటుంబంలో ఒక ఆత్మీయుడిని ఒకరినైనా తోడు తీసుకోండి. అది అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, తోబుట్టువు కావచ్చు, గురువు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు. వాళ్ళ సాయం తీసుకోండి. మీ భయాలను, ఆందోళనల గురించి వివరించండి. చాలా సందర్భాలలో కేవలం మనసులో ఉన్న భావాలను ఆత్మీయులతో పంచుకుంటే మనసులోని భయము, బరువు తగ్గి తేలికగా అవుతుంది. ఒకసారి ప్రయత్నం చేస్తే ఏమిటి పోయేది? మన భయం మాత్రమే అని గుర్తించుకోండి. నా దృష్టిలో భయం నిజమైన అడ్డంకి కాదు, ప్రయత్నం చేయకపోవడమే నిజమైన అడ్డంకి. మోహన్ అని ఒక పిల్లవాడు ఉండేవాడు. మధ్యతరగతి కుటుంబము మరియు చిన్న కుటుంబం. చాలా సిగ్గరి, ఎవరితోనూ కలిసేవాడు కాదు. అమ్మని చాలా ప్రాణంగా ప్రేమించేవాడు. స్కూల్ వదిలిన తక్షణం సరాసరి ఇంటికి వచ్చి అమ్మ ఒడిలో వాలిపోయేవాడు. అమ్మ చెప్పే కబుర్లు వింటూ సేద తీరేవాడు.
అంతా బాగానే ఉంది కానీ చీకటి అంటే మహాభయంగా ఉండేది ఆ అబ్బాయికి. అమ్మ తోడు రాకపోతే అడుగు కూడా వేసేవాడు కాదు. అమ్మకు ఉన్న పనుల్లో కొడుకు భయం పోగొట్టడం ఎలాగో తెలిసేది కాదు. వాళ్ళింట్లో పనిచేస్తున్న రంభ అనే ఆవిడకు అబ్బాయిని అప్పచెప్పింది. ఆవిడ ఆ చిన్నారి బాలుడి వెన్నంటే ఉంటూ అతని బాగోగులు చూసుకునేది. పిల్లాడిలో ఉన్న భయాన్ని ఎలాగైనా పోగొట్టాలని రామాయణంలోని శ్రీరాముడి వీరత్వాన్ని గురించి చెప్తూ ఎప్పుడు భయం వేసినా రాముడిని తలుచుకోమని చెప్పింది. అమాయకంగా ఆ పిల్లాడు రామమంత్రాన్ని భయాన్ని జయించడం కోసమై జపించేవాడు. ఆ రామమంత్రాన్ని ఇక జీవితంలో విడవనే లేదు. చాలా సమస్యలతో అనునిత్యం పోరాడుతున్నా రాముడి స్మరణ మానలేదు. మొత్తం దేశ ప్రజలు ఆయన ఏమి చెప్పినా అదే వేదంగా పాటించేవారు. భయమే లేకుండా శ్రీరామ మంత్రమును తన జీవితంలో ముడివేసి చివరిదాకా బ్రతికాడు. చివరకు ఆయనను ఒక దుండగుడు హత్య చేశాడు. అప్పుడు కూడా రామమంత్రం జపిస్తూ ప్రాణం విడిచాడు. చీకటి అంటే భయపడే ఆ చిన్నారి బాలుడు వందల సంవత్సరాలు దేశాన్ని బానిసత్వంలోనికి నెట్టిన తెల్లదొరలను భయంతో పారిపోయే విధంగా చేశాడు. ఎవరీ బాలుడు? అర్థమైందా పిల్లలు? మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. అదేనండి మన పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ. మంత్రాలకు చింతకాయలు రాలతాయని నా ఉద్దేశం కాదు, కానీ నమ్మకంతో చేసిన ఏ పని అయినా తప్పక మన మనసులోని భయాలను, ఆందోళనలను దూరం చేస్తుంది. అమ్మ ప్రసవించడానికి భయపడితే మనం పుట్టేవాళ్లమా? నాన్న పోషించడానికి భయపడితే మనము ఇలా బతికేవాళ్లమా? చిన్ననాడు నడిస్తే పడిపోతామని భయపడి ఉంటే మనము అసలు నడిచేవాళ్లమా? కలాం సార్ డబ్బు లేదని భయపడి ఉంటే స్ఫూర్తి ప్రదాతగా అయ్యేవాడా? గాంధీ భయంతో అలాగే పెరిగి ఉంటే దేశానికి స్వాతంత్ర్యం వచ్చేదా? ఎడిసన్ ప్రయోగాలు విఫలం అయ్యాయి అని భయపడి ఉంటే వందలాది ఆవిష్కరణలు వచ్చేవా? పిల్లలు భయంతో చేసే పని విఫలం అవ్వచ్చు, కానీ దాని ద్వారా నేర్చుకున్న పాఠం మాత్రం విలువ కట్టలేని అనుభవం ఇస్తుంది. భయంతో బిక్కు బిక్కుమంటూ క్షణానికి ఒకసారి చావడం కంటే ధైర్యంగా బయటకు వెళ్ళి భయాన్ని కలిగించే అంశాన్ని ఎదుర్కోవటంలోనే జీవితము ఆవిష్కృతమవుతుంది. భయాన్ని అధిగమిస్తే విజయం, లేదంటే అనుభవం మనది అవుతుంది. అందుకే ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు కదా. అంటే ధైర్యం ఉన్నవాడికే విజయము మరియు పాఠము. సూచనలు: భయము అసలు ఎందుకు వస్తుందో పరిశీలించండి. దాని వలన నష్టం ఏమిటో గమనించి ప్రాణం పోదు అని తెలిస్తే ఇక ముందుకు వెళ్ళండి. భయమున్న ఆశావాద దృక్పథం ఉంటే మనము తప్పక మేలుకవతో పనులు సాధించగలము. Fear, FEAR, false evidence appearing real అని గుర్తిస్తే మన మీద మనకే జాలి కలిగి మన దృక్పథం మారుతుంది. Fear everything and run away or face everything and rise. ఒక మంచి ఆత్మీయుడిని ఎంచుకొని మీ భయాలు, ఆందోళనలు పంచుకొని చర్చించండి. ప్రేరణా మంత్రం. Nothing in life is to be feared. It is only to be understood. స్ఫూర్తి. స్వామి వివేకానంద యువ సన్యాసిగా ఉన్న సమయంలో గంగానది తీరంలో ఉన్న ఒక సన్నటి దారి గుండా వెళ్తున్నాడు. ఒక పక్క గంగానది ప్రవాహం, మరో పక్క దాటడానికి వీలులేని రాళ్ల దిబ్బలున్నాయి. నిర్మానుష్యంగా ఉన్న ఆ ప్రదేశంలో ఉన్నట్టుండి ఒక ముచ్చుకోతి అతనికి ఎదురుపడింది. వివేకానందను చూసిన వెంటనే గట్టిగా అరుస్తూ మీదపడి రక్కడానికి సిద్ధమయ్యింది. వివేకానందకు భయంతో ఒళ్ళంతా జలదరించిపోయింది. ఆ నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశంలో ముందుకు పక్కలకు వెళ్లే దారి లేక వెనుతిరిగి వడివడిగా నడవటం మొదలుపెట్టాడు. ఆ కోతి కూడా ఆయనను వెంటాడటం మొదలుపెట్టింది. భయంతో బెంబేలెత్తి స్వామివారు పరిగెత్తటం మొదలుపెట్టారు. ఆ కోతి నుండి తప్పించుకోవడానికి వేరే మార్గం కనబడటం లేదు. భయంతో అన్నీ మరచి, తాను మనిషన్నది కూడా మరచి ఆ అల్పప్రాణికి వెరచి పారిపోతున్నాడు. అప్పుడు ఒక సాధువు గట్టిగా అరిచాడు. ఏయ్ ఆగు, ఆ నీచ ముష్కరాన్ని ఎదుర్కో, వెళ్ళు. బలమే జీవనం, బలహీనతే మరణం. వెళ్ళు, ఆలస్యం వద్దు అంటూ కఠిన స్వరంతో ఆదేశించాడు. వివేకానంద ఆ మాటలతో ఉలిక్కిపడి తాను ఎంత నిర్బలంగా భీతిల్లి పారిపోతున్నాడో అర్థం చేసుకుని ఒక్కసారి రౌద్రాకారం దాల్చి వెనుతిరిగి ఆ ముష్కరాన్ని తీవ్రంగా చూస్తూ సింహనాదం చేశాడు. అంతే, ఇప్పుడు కోతి తోకముడిచి వెనుతిరిగి పారిపోయింది. నిత్య జీవితంలో మన భయాలు, ఆందోళనలు అన్నీ ఇలాంటివే. మనం భయపడితే అవి మన నెత్తినెక్కి డాన్స్ చేస్తాయి. ధైర్యంతో ఎదుర్కొంటే తోక ముడుస్తాయి. ఆ భయమా అభయమా? నిర్ణయం మనదే సుమా.